వెల్కమ్ టు న్యూస్ డేంజర్ ప్రాణాలు వాగు పెద్దవాళ్ళు మండలం జామగూడ పంచాయతీ పరిధిలో పది గ్రామాలు ఇంజరి పంచాయతీ పరిధిలో ఏడు గ్రామాలు నివాసం ఉంటున్నాయని రెండు పంచాయతీల ప్రజలు తెలిపారు ప్రతి ఏటా వర్షాకాలంలో గుంజువాడ వాగు దాటేందుకు గిరిజనులు యుద్ధమే చేస్తున్నారు ప్రాణాలు పనంగా పెట్టి దాటుతుంటారు వైద్యం సరుకులు ఏం కావాలన్నా వీరు ఈ వాగు దాటాలి వంతన లేకపోవడంతో సత్యరావాణి గిరిజనుడు కాలు చేతులు పనిచేయని అనారోగ్యానికి గురైన వృద్ధురాలిన ఆసుపత్రికి తరలించేందుకు వంట పాత్రల సహాయంతో వాగు దాటించాడు వంతెన నిర్మిస్తామంటున్న నేతల మాటలు నీటి మోటలే అవుతున్నాయని వీరు ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి వంతెన నిర్మించి ఇవ్వాలని రెండు పంచాయతీల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు कोडू ओके आज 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 खालातेन कुरतो आज करमो नहीं आज टमाटर हां दे कुरोरा को खिंडा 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 रहा पड़ी खिंडा कुर पड़ी तो क्या पता है लगदी की पाला लगदी पाला लगदी पाला लगदी वाला வென்சர் பட்டுடா இக்காட பட்டுக்கோடா இக்காடா அங்கே பாஸ்வே கூட கரக்கினாடி போ ఆది हां இடா படுடா மத்த படுடா இலக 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 சரி இல்ல हां இ டிபன் கண்டினியூ हां டிபன் கரெகரா உச்சு பா டிபன் கரெக போ கண்ட் மீட்டர் கரக்கடா एटू आटा मुंगालताल मुंगालताल कोनता मेलू मोडल जरुर जरुर आ जल जरुर रा एटू इला किला बने उडो अलग पडला हागा एटू ए मात्र बुरा फेकू इससे आगे बुरा है हिंटन करे आडवांग आडवांग आटांग मुंगालताल पीपल कट गुंती पाबल ताका ना ना पता नहीं नहीं बड़ा लेते तो अलग है ना इकडे एंड ढूंढना दस्त ढूंढना ते

कडला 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 हां बंग वाला मुंडा साल